Good morning, everyone. My name is Punit. I am studying in 5th standard at Sri Gayatri English Medium High School. I am from Kanumuru. Today my topic is anti-drugs. Say no to drugs. Always strong. Drugs are very bad our health. Let's stay away from drugs forever. Drugs can harm our body badly. We should stay healthy and strong. Anti-drugs is very important. CH Triveni మా చిన్నమ్మ పోలీసు కావడం, ఇందులో పాల్గొనడం మా కుటుంబానికి చాలా ఆనందంగా ఉంది. Thank you for golden opportunity. Thank you.
నా పేరు చీపురు హాసిని. నేను ఏడో తరగతి చదువుకుంటున్నాను. drugs వాడకూడదు, గంజాయి తాగకూడదు. drugs వలన నష్టం జరిగితే తండ్రులు చాలా బాధపడుతున్నారు. మత్తు ఆపి చూడు, జీవితం బాగుపడుతుంది. drugs, గంజాయి వల్ల నీ కలలు నెరవేరవు. చీపు త్రివేణి అని మా అత్త పోలీస్ జాబ్ రావటం, ఇందులో పాల్గొనటం మా కుటుంబానికి చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ నా ధన్యవాదాలు.
పోలీస్, ప్రాణం పంచే మనసున్న పోలీస్.